హాయ్ గైస్, నేను సమోసాలు చేసుకునేదానికని చెప్పేసి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి రెండు వేసుకున్నా. రెండు వేసుకొని కొంచెం అంత సాల్ట్ వేసుకొని, కొద్దిగానే ఒక చిటికెడు సాల్ట్ వేసేసి పిండి కలిపేసుకున్నా. పిండి కలిపేసుకొని ఆనియన్స్ అన్నీ ఇలా ఒక మూడు పెద్ద ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టేసుకున్నా. పెట్టేసుకొని ఆనియన్స్లోనే కొన్ని అటుకులు, కొంచెమంతా ఉప్పు, కొద్దిగా కారం పొడి, కొద్దిగా పసుపు, కొంచెము గరం మసాలా వేసుకున్నా. గరం మసాలా వేసేసి అంతా బాగా ఆనియన్స్ అన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసేసుకోవాలి. బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఇంకా పిండి మనం ఆల్రెడీ నానబెట్టేసి పెట్టినాం కాబట్టి అది కూడా ఒక 5 మినిట్స్ అలా నానితే కనుక బాగుంటుందని చెప్పేసి పక్కన పెట్టేసిన. పిండిని ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ను ఇలా పిసుకుతే కనుక దాంట్లోని నీరంతా వస్తుంది కదా, నీరు వచ్చేసి మసాలాకంతా బాగా పట్టి బాగా ఉంటుంది అని చెప్పేసి అలా కలిపేసుకోవాలి. చూడండి, పిండి బాగా సాఫ్ట్గా వచ్చేసింది. ఇప్పుడు పిండిని తీసేసుకొని ముద్దలుగా అంతా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా ముద్దలుగా ముందు చేసి పెట్టుకొని తర్వాత అన్ని రేకులు చేసుకోవాలి. బాగా పిండి వేసేసుకొని బాగా పతలాగా వచ్చేటట్టు కలిపేసుకోవాలి. అన్నీ ఇలా రేకులన్నీ ఒకదానిపైన వేసి పెట్టుకుంటే కనుక సరిపోతుంది. పక్కనైనా వేసి పెట్టుకోవచ్చు, లేకుంటే ఒకదానిపైన ఒకటైనా వేసేసేయచ్చు. వేసేసుకొని అన్నీ చాలా పతలాగా రుద్దుకోవాలి. పిండి వేసుకొని రుద్దుకుంటే కనుక బాగా పతలాగా వస్తాయి. అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తము మనము కలుపుకునే పిండికి ఉండలన్నీ కలిపే రేకులు చేసేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. చూడండి, ఇలాగే మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటాము. మీరు చూడండి, మా వీడియోలన్నింటినీ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ ఇలా చేసిన తర్వాత మామూలుగా దోశ పెనం పెట్టేసుకొని దానిపైన ఇవన్నీ కొద్దిగా వేడి చేసుకోవాలా, ఎక్కువ లేకుండా కొంచెం అట్లా వేడి చేసేసుకుంటే కనుక సరిపోతుంది. దోశ పెనమైనా రొట్టెల పెనమైనా ఏదైనా ఒకటే, మీరు చపాతీ చేసుకుంటా అంటారు కదా, ఆ పెనం పెట్టేసుకుంటే కనుక సరిపోతుంది. అది పెట్టేసి కొద్దిగా వేడి చేసేసి ఇటు సైడు అటు సైడు సరిపోతుందండి.
అన్నీ మొత్తం ఇలాగే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము మేము ముందే, మళ్ళీ మళ్ళీ లేకుండా. కొంచెము మైదా పిండి వేసి గిన్నెలో కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. దాంట్లోకి కావాలి కదా అది సమోసా చేసేటప్పుడు అని చెప్పేసి కలిపి పెట్టుకుంటే కనుక సరిపోతుంది అని చెప్పి మైదా ఇది అంతా కలిపి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా అన్నీ చూడండి ఇలా కొద్దిగా పెనం హీట్ ఎక్కిన తర్వాత ఇటు సైడు మళ్ళీ అటు సైడు తిప్పుకొని, ఎక్కువ కాల్చకూడదు, కొద్దిగా అలా కాల్చుకోవాలా అంతే. అన్నీ కాల్చుకొని పక్కన పెట్టేసుకోవాలి. అవి కూడా అన్నీ ఒకదానిపైనే ఒకటి పెట్టేసుకొని అవైనా మనకు కావాల్సిన సైజులో అన్నీ కట్ చేసేసుకోవాలి. చూడండి ఇలా మొత్తం పేర్ చేసి చాక్ తీసుకొని చాక్తో అన్నీ నాలుగు మూలలు బాగా వచ్చేటట్టు ఇలా అన్నీ ఒకే లెవెల్లో ఉండేటట్లు ముందు అనుకొని తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. చాక్ తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. అవి తీసేసినటివి కూడా మళ్ళీ ఆయిల్లో వేయించుకోవచ్చు. మనము ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి బాగానే ఉంటాయి తింటే కనుక. ఇలా కట్ చేసి ఇంకా అన్నీ సమోసాలు ప్రిపేర్ చేసి పెట్టుకొని తర్వాత మేము నూనెలో వేయించుకున్నాము. ఇలా కలిపి పెట్టిన మైదా పిండి ఇలా వేసేసుకోవాలి. పోళ్ళు పెట్టుకుంటా పోళ్ళు పోళ్ళుకు మైదా వేసేసుకోవాలి. తర్వాత ఈ ఆనియన్స్ మసాలా వేసుకున్నాం కదా మనము, దాన్ని ఇలా స్టఫ్ చేసుకోవాలి. స్టఫ్ చేసుకొని మర్చేసి దానిపైన కూడా మళ్ళీ మైదా పట్టించి దాన్ని అలా మూసేసుకోవాలి. మూసేసుకొని ఆయిల్లో వేయించుకుంటే కనుక సరిపోతుంది. చూడండి అలా పోల్డుకు కొంచెం పట్టించుకోవాలి. మళ్ళీ పోల్డుకు కూడా ఇలా పోల్డు పెట్టుకున్నప్పుడు ట్రయాంగిల్ షేప్లో పోల్డు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని దానికి కూడా మైదా అంటించుకోవాలి. మైదా వేసి అంటించే కనుక సరిపోతుంది. ఇలా దాంట్లో ఆనియన్స్ స్టఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఆ స్టఫ్ చేసే దాన్ని అప్పుడు మూసేసేటప్పుడు కూడా మైదా పెట్టి తర్వాత మూసేసుకోవాలి. అయితే ఇది కొంచెము లేట్ ప్రాసెస్ అండి, అందుకని చెప్పేసి చాలామంది సమోసాలను ఎక్కువ ప్రిపేర్ చేయరు. నేను వీడియో కోసమని చేసిన, మా అక్క వాళ్ళ పాప చేస్తా అంటే మేము వీడియో ఎత్తుకున్నాము. చూడండి అన్నీ ఇలాగే బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని తీసేసుకొని నేను దాంట్లోనే ఇవి వేయించేటప్పుడే కొన్ని పచ్చిమిర్చి కూడా వేయించుకున్నా. పచ్చిమిర్చి వేయించి ఇంకా పైన వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఒకవేళ మీరు ఎప్పుడైనా సమోసాలు చేసింటే కనుక కామెంట్ పెట్టండి, మీకు ఎలా వచ్చినాయో ఆ టేస్ట్ గురించి కామెంట్ పెట్టేసేయండి. మాకైతే చాలా బాగా వచ్చినాయి టేస్టు, చాలా బాగా తిన్నాం మేమంతా, బాగున్నాయి. చూడండి, అన్నీ ఇలాగే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అందరికీ బాయ్. పచ్చిమిర్చి ఇలా వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటాయి.